విద్యార్థులకు ప్రజాస్వామ్యం, ఎన్నికల నిర్వహణపై అవగాహన కల్పించేందుకు karimnagar జాన్సన్ గ్లోబల్ స్కూల్లో స్కూల్ లీడర్లు మరియు క్లాస్ లీడర్సు ఎన్నికలు జరిగిన సందర్భంగా నేడు పాఠశాలలో విద్యార్థులచే ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఆర్ఆర్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ మధుసూదన్ హాజరయ్యారు. ఇక ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఎన్నిక కాబడిన పిల్లలచే ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాఠశాల యాజమాన్యం ముఖ్య అతిథిని శాల్వతో సత్కరించి బహుమానం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు స్కూలు మరియు క్లాస్ లీడర్స్ చే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగిందని, ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడమే కాకుండా ప్రజాస్వామ్య విలువలను చిన్నప్పటి నుంచి నేర్పడానికి ఇది ఒక మంచి అవకాశమని, పిల్లలు వారి తోటి విద్యార్థులనే స్కూల్ మరియు క్లాస్ లీడర్స్గా ఎన్నుకోవడం వారికి ఎన్నికల పట్ల అవగాహన కలుగుతుందని, తద్వారా ప్రజాస్వామ్యంలో నాయకులను ఎన్నుకునే అవగాహన కలుగుతుందని, ఎన్నికైన పిల్లలు సంవత్సరం పాటు కొనసాగుతారని వారు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో నిర్వహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నేను భాగస్వామిని చేసిన పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఒక విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలని పెంపొందించడమే కాకుండా ప్రజాస్వామ్య విలువల్ని చిన్నప్పటి నుండే పిల్లలకి నేర్పడానికి ఇది ఒక మంచి అవకాశంగా పిల్లలే వాళ్ళు ఓట్లు వేసి వాళ్ళ క్లాస్ రిప్రజెంటేటివ్స్ని కానీ వాళ్ళ స్కూల్ రిప్రజెంటేటివ్స్ని కానీ వాళ్ళని ఎన్నుకున్నారు. కాబట్టి ఆ టీం, ఎన్నికైన టీం సంవత్సరం అంతా కూడా అద్భుతంగా నాయకత్వ లక్షణాలతోని ముందుకు వెళ్తుందనే ఆశతో ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించినారు. ఈ సందర్భంగా ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం ఉంది, తెలుగు భాషా దినోత్సవం కూడా ఉంది. కాబట్టి ఈ రెండు మన దేశానికి మాత్రమే సంబంధించిన ఈ రెండు పర్వదినాల సందర్భంగా ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమము ఏర్పాటు చేయడం అనేది చాలా ముదావహంగా ఉంది. చాలా.
Especially long back, and nothing but 2 months back, we conducted elections in our school campus in order to bring one kind of a great awareness among the students regarding democracy, regarding constitution and the election process. Generally, the student at the age of, at what age they are going to cast their vote, just to make them realize, because when the student is having that information, definitely the society we can expect fruitful results. Based on that one, every year in Johnson Global School as well as in Kora, we are conducting election process. Nothing but children are going to elect school captain, vice captain, sports captain, vice captain, as well as we are going to divide the whole school as a four groups: Godavari, Yamuna, Krishna, Ganga. Even that particular group captain, vice captain also being selected by the concerned group children.